నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, మీరు న్యూమరాలజీ కూడా చూస్తారు కదా మేడం?
అవునమ్మా. అవును.
న్యూమరాలజీ పరంగా కూడా ఆస్ట్రాలజీ ఖచ్చితంగా, ఫస్ట్ ఆస్ట్రాలజీ, దాని తర్వాత న్యూమరాలజీ కూడా ఖచ్చితంగా చూస్తారు. ఈ ఇయర్ ని చూసుకుంటే నంబర్ నైన్ డెఫినెట్ గా ఎంత గొడవలు, బయట చిన్న విషయానికి కూడా గొడవలు అయిపోతున్నాయి.
అవును. అవును. అవును.
బయట వాళ్ళతో గొడవలే, ఇంట్లో అయితే ప్రతి నిత్యం చీటికి మాటికి ఊ అంటే ఆ అంటే మా ఇంట్లో గొడవలే గొడవలండి.
అవును.
అసలు అలా గొడవలు, అరుపులు, కేకలు, ఏడుపులు, పెడబబ్బులు ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి ఎక్కడుంటుంది?
హ్మ్. అవును.
ఎక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి గృహంలో మాత్రమే లక్ష్మీదేవి కూడా రావడానికి ఇష్టపడుతుంది. లక్ష్మి వరకు ఎందుకు మనం వెళ్తాం, ఎవరైనా గొడవలు అవుతున్నాయి అంటే క్యూరియాసిటీ పరంగా ఏం గొడవ అవుతుందో అని చూడడానికి వెళ్తాం తప్ప నిత్యం గొడవ పడుతూ ఉంటారు వాళ్ళ ఇంటికి వద్దు బాబు మనశ్శాంతి పోతుంది అని అనుకుంటాం.
హ్మ్. చూడ్డానికి. అవును.
మనమే వెళ్ళకపోతే అమ్మవారు ఎలా వస్తారు?
హ్మ్.
ప్రశాంతత ఎలా ఉంటుంది? ఈ గొడవలు పోవాలి మాకు జీవితంలో, మా ఇంట్లో కానీ మేము బయట మా నైబర్స్తో కూడా గొడవలు అవుతున్నాయని చెప్తూ ఉంటారు మేడం.
అవును.
చీటికి మాటికి నైబర్స్తో గొడవలే. అసలు ఎవరితో గొడవలు అనేవి లేకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండ ఉండాలి మా జీవితం అంటే ఏం చేయాల్సి ఉంటుంది మేడం?
ఈ సంవత్సరం పుట్టి మీరు చూసుండొచ్చు. అసలు మన కంట్రీలో కూడా చెప్పాలంటే ఇండియా, పాకిస్తాన్‌ది ఒకటి స్టార్ట్ అయింది.
వార్ అయింది, అమ్మ బాబోయ్, ఆ చాలా భయం వేసింది.
<chuckles> వారు అబ్బో! ఎంత బాధ. అదే తర్వాత ఇప్పుడు కూడా ప్రెజెంట్ వేరే కంట్రీలో నడుస్తూనే ఉంది కదా!
అవును అవును అవును
సో, ఇప్పుడు రీసెంట్‌గా వేరే కంట్రీలు స్టార్ట్ అయినాయి కూడా.
స్టార్ట్.
కానీ ఆహ్, అగ్నితత్వమైన ఎవరు అసలు కుజుడు. ఎక్కువ అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. సో, మొన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా?
మొన్ననే ఇక్కడ హైదరాబాద్లో కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ముప్పై ఏడు మంది దాకా చనిపోయారు.
చనిపోయారు కదా! ఆహ్, మళ్ళా ఇది ఫ్లైట్‌ది ఆ!
ఫ్లైట్, అమ్మ బాబోయ్ అస్సలు
మర్చిపోయారు అది మేజర్ అది. అది చాలా తట్టుకోలేదు. ఎంత బాధలది.
రెండు వందల మంది అంటే మాటలా.
అది. ఆహ్, మీరు కావాలంటే చూడండి. ఈ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత అగ్ని ప్రమాదమే చాలా జరిగినాయి. స్టార్టింగ్‌లోనే వచ్చేటప్పుడే అమెరికాలో కూడా ఎట్లా పెద్ద ఫైర్‌ది జరిగినాయి చూసినావా?
అవును అవును అవును
కొన్ని ప్లేస్‌లో అసలు చాలా అసలు అది ఏంది అసలు ఫారెస్ట్‌లో అట్లనే నిప్పు పట్టుకుంటా వెళ్తూనే ఉన్నాయి కదా!
అవును అవును
సో, అది వచ్చి ఏందంటే అగ్నితత్వం ఎక్కువ ఎవరికి ఉంటుందంటే కుజుడికి ఉంటుంది.
కొంచెం
సో, దాని వలన ఎక్కువ సమస్యలు. ఒకటి గొడవలైనా అక్కడ కూడా చూడండి బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నారు. మళ్ళీ అది కూడా ఫైర్ అక్కడే కదా! అగ్నియే కదా!
ఫైరే కదా అది.
అంది. అంతే కదా!
అవును మేడం.
గొడవకి సంబంధించిన గ్రహము, అగ్నితత్వ రూపము. అది కాకుండా ఏందంటే ఇక్కడ పొలాలు సంబంధించింది. చాలా వరకు వాళ్ళకేందంటే ల్యాండ్ లార్డ్స్‌కు చాలా లాస్ ఉంటుంది. సో, అవి కాకుండా ఈ కుజుడికి సంబంధించిన ఆ సంవత్సరంలో కొంతమందిలో హెవీగా అప్పులు, రుణ బాధల వల్ల చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు చూస్తూ ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు మీరేమన్నా అనుకోండి, ఈ సిక్స్ మంత్‌గా నాకు ఈ న్యూ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత రుణ బాధలు, రుణ బాధలు అప్పుల వల్లనే చాలా మందిని కన్సల్ట్ అయ్యారు నేను.
బాబా
అది చూడండి అసలు ఆ న్యూమరాలజీ ప్రకారం కుజుడు పవరు, కుజుడు రుణకారకుడు.
కుజుడే. అవును మేడం, అవును.
ఇప్పుడు రుణము మళ్ళీ ఇంకా ఏమైతుంది, గొడవలై విడిపోయారు భార్యాభర్తలు. సో ఆ విషయాలు, సో అది కూడా ఏమైతుందంటే ఎక్కువ సమస్యలు ఇట్లా గొడవల వల్ల విడిపోయి ఇట్లా చాలా ఇబ్బంది అయ్యి విడిపోయిన వాళ్ళు ఆ అట్లాంటి అపాయింట్మెంట్ చాలా వచ్చినాయి.
రైట్.
అంటే మనం ఈ సంవత్సరం పుట్టి మనం చూస్తున్నాము గొడవలు సంబంధించింది, రుణ బాధలు. నెక్స్ట్ వచ్చి ఏమైతుందంటే ప్రాపర్టీ ఇష్యూస్.
ప్రాపర్టీ ఇష్యూస్, ల్యాండ్కి సంబంధించి.
ఎట్లానంటే ల్యాండ్ సంబంధించి వీళ్ళు ఏం చేస్తున్నారు, దానివల్ల గొడవలు ప్లస్ కొంతమంది సేల్ చేయలేకుండా బాధపడుతున్నారు, కొంతమంది కొనలేకుండా బాధపడుతున్నారు. సో ఇవి కూడా ఏమైతుందంటే ఇది కూడా భూమి తత్వం, భూమి కూడా ఎవరికి సంబంధించి కుజుడికి సంబంధించిందే కదా, భూమి పుత్రుడే కదా ఆయన అమ్మవారికి.
కుజుడు. అవును అవును అవును.
సో అప్పుడు ఏమైతుందంటే ఇట్లాంటి సమస్యలు కూడా ఎక్కువ ఈ కుజుడు పవర్లో ఉంటుంది. కొన్ని జాతకం మనం తీసుకుంటే న్యూమరాలజీ పరంగా ఎక్కువ ఆల్ నైనే యూజ్ చేస్తారు. అది ఫ్యాన్సీ నెంబరు. చాలా మందికి అసలు చెప్పాలంటే పెద్ద లెవెల్లో ఉండే వాళ్ళు ఆల్ నైన్ తీసుకుంటారు.
నైన్ చాలా ఇష్టపడతారు, ఫ్యాసినేటింగ్ నెంబర్ అది.
కానీ అసలు అట్లా చెప్తారు. కానీ అది ఎంత మందికి సెట్ అయింది అని అంటారు, చూడాలి కదా.
అది కూడా చూసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు మనం ఆల్ వన్ ఉంటుంది, సో అది టోటల్ ఫోర్ వస్తుంది.
వన్ ఉన్న వాళ్ళు నైన్, ఫోర్ వస్తుంది.
కానీ దాంతోపాటు పక్కన ఉన్న లెటర్స్ అంతా యాడ్ చేయాలి.
ఓ, ఓన్లీ నంబర్సే కాదా?
అది చూస్తా నెంబర్సే కాదు, అది కూడా దానికి ఒక నెంబర్ వాల్యూ ఉంటుంది.
Okay okay, right రైట్.
ఇప్పుడు మనం వచ్చి తెలంగాణ అనుకోండి, టిఎస్ఎస్ అంటే అది టీ వాల్యూ ఫోర్ వస్తుంది, ఎస్ వాల్యూ త్రీ వస్తుంది.
T S అని వస్తుంది.
ఇప్పుడు మనం ఇప్పుడు టీజీని మార్చారు రీసెంట్గా కదా, బట్ జీ అంటే జీ వాల్యూ కూడా త్రీయే, ఎస్ వాల్యూ త్రీయే, జీ వాల్యూ కూడా త్రీయే, సెవెన్ వచ్చింది.
టీజీ అని మార్చారు. అవును, త్రీనే. సో ఫోర్ ప్లస్ త్రీ మళ్ళీ సెవెన్ అవుతుంది.
సెవెన్ పక్కన ఇంకా కొన్ని లెటర్స్ ఉంటుంది, బట్ దాన్ని యాడ్ చేసుకుని అటు ఫోర్ వన్స్ ఉంటుంది, లేదా ఆల్ నైన్స్ ఉంటుంది.
అవును అవును, నైన్స్ ఉంటాయి.
అన్నిని మనం లెక్క పెడితే సో ఏ నెంబర్ వస్తుందో చూడాలి. మనకి ఇక్కడ అన్ని నైనే కనిపిస్తుంది కదా, దాంట్లో ఏముంది అని అనుకుంటారు. అలా కాదు, వాళ్ళ చక్రానికి ఈ నంబర్స్, ఈ లెటర్స్ వాల్యూ అన్నీ చూసుకొని వాళ్ళకి బాగుందంటే కంపల్సరీ ఉండొచ్చు, లేకపోతే తప్పకుండా వేరే నంబర్ చేంజ్ అవడం కష్టమైతే ఒకవేళ సేల్ చేసేవాళ్ళు.
సూట్ అవుతున్నాయా లేదా?
సో ఉంచుకోకూడదు.
ఉంచుకోకూడదు.
అసలు నేను ఎందుకంటే ఇప్పుడు నా క్లయింట్లు చాలా మందిని చూస్తూ ఉంటాము. మొన్న కూడా ఏమైందంటే ఇక్కడ హైదరాబాద్లోనో బట్ ఒక క్లయింట్ వాళ్ళ ఇద్దరు బాబులు వాళ్ళకి, వాళ్ళు ఏంటంటే పెద్ద బాబుకు బైక్ కొన్నారు. సో అది ఆయనకు ఆ నంబర్ సెట్ అవుతుంది, చిన్న బాబు ఎప్పుడు యూజ్ చేయకూడదు అని చెప్పెట్టాను. ఈయన ఏం చేసిండంటే బైక్ కొన్నాడు, బాగా మంచి ఫ్యాన్సీ మంచి బై అంటే మంచిగా ఫ్యాన్సీ నెంబర్ ఈయనకు తగినట్టుగా తీసుకున్నాడు, ఈయనకి లక్కీ నెంబర్ తీసుకున్నాడు. తర్వాత కాస్ట్లీ బైక్ అది కూడా. ఈయన యుఎస్ వెళ్ళిపోయాడు, అక్కడ జాబ్ వచ్చింది. తను IT ఫీల్డ్లో మంచి ర్యాంక్ కూడా ఆయన ఇది వరకు ఇండియాలో కూడా చాలా మంచిగా ఉన్నాడు మన క్లయింట్.
బ్యూటిఫుల్.
తను యుఎస్లో వెళ్ళి బాగా మంచి జాబ్లో సెటిల్ అయ్యాడు. ఇక్కడ వాళ్ళ తమ్ముడు ఏం చేసిండంటే ఈయన ఒట్టిగా ఉండకుండా వాళ్ళ ఇంట్లో చెప్పకుండా చేయకుండా ఈ బైక్ని తీసుకెళ్ళిపోయాడు. ఆయనకు కుజుడు మాంది.
అమ్మో!
నేను ఆల్రెడీ జాతకం గురించి వాళ్ళమ్మ అసలు నా చెప్పెట్టాను.
చెప్పి పెట్టారా?
నా దగ్గర ఎప్పుడు ప్రతి ఒక్కటి కన్సల్ట్ అవుతానే ఉంటారు. ఆమెకు తెలుసు. ఎందుకంటే దశ చేంజ్ అయినప్పుడు కానీ, గోచర రీతిగా గ్రహాలు చేంజ్ అవుతున్నప్పుడు కానీ నా దగ్గర చూపించుకుంటారు. ఈ బైకు ఈ నంబర్‌లా సెట్ అయితుంది వాళ్ళ పెద్ద బాబు కంటే, చిన్న బాబు ఎప్పుడు తీయకూడదని చెప్పినా నేను. ఈయన ఏం చేసిండు, వీళ్ళకి తెలవకుండా చెప్పకుండా తీసుకెళ్ళిండు.
చెప్పకుండా తీసుకెళ్ళి
తీసుకెళ్ళిన అదే రోజు యాక్సిడెంట్. యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయ్యి తీసుకెళ్ళి హాస్పిటల్.
అబ్బా బాబా
ఒక్కటే నాకు ఫోన్ చేసి ఏడుస్తుంది. నేను చెప్పిన, ఎవరు తీసుకెళ్ళింది? ఎవరికిచ్చారు బైక్ అనంటే, లేదమ్మా బాబు అక్కడ యూఎస్‌లో ఉన్నాడు. ఈయన నాకు నేను అసలు ఆ!
చెప్పకుండా తీసుకెళ్ళిపోయాడు.
నేను ఇక్కడ వద్దునే చెప్పెట్టినాను. నువ్వు తీయక బైక్. అంటే వాళ్ళకేందంటే చిన్న ఏజ్ వాళ్ళకి ఆ టీనేజ్‌లో <chuckles> ఆ!
వాళ్ళు వినరు కదా, ఏదో చెప్తున్నారు అనుకుంటారు.
తర్వాత మేజర్ యాక్సిడెంట్ అయిన తర్వాత
ఇంకా నయం యాక్సిడెంట్ ఏదో ఫ్రాక్చర్ తో పోయింది.
అసలు అదే అంటుందామె.
ఆ
ఆమె చాలా బాధపడి ఏడ్చేసింది. నేనొక్కటే అన్నా, మీకెంత ఎన్ని సార్లు చెప్పెట్టానమ్మా నేను అంటే, మేడం మీరు చెప్పారు. నేను మిమ్మల్ని ఎంత నమ్ముతున్నానంటే, ఈ విషయాలు జరిగింది కదా! ఇది జరిగిన తర్వాత ఇంకా అసలు మా వారు కూడా చాలా భయపడుతున్నారు. మీరు చెప్పింది ఎంత నిజమైతే అట్లని. నేను ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళకి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలుగా నా దగ్గర చూపించుకుంటున్నారు వాళ్ళు.
బాబా
సో, అట్లా ఉన్నప్పుడు నేను చెప్తుంది ప్రతిదీ ఫాలో అవ్వాలి. యాక్సిడెంట్ అయిన ఆ టైం కూడా కుజ హోర.
బా బాబా బాబోయ్ బాబోయ్.
<chuckles> హోరా కూడా. <chuckles> ఎట్లా ఉంది చూడండి. సో, అది కూడా ఏమైతుందంటే ఆ నంబర్ నైన్ దానికిదా చెప్తూ ఉంటాం.
Right
నంబర్ గురించి మనం చూస్తున్నప్పుడు ఈ కుజుడి పవర్ మీరు తీసుకున్న తర్వాత అవి గుర్తుకొచ్చింది నాకిప్పుడు. So, ఆయన ఏందంటే ఆ కుజుడు పవర్‌లో ఉంది కాబట్టి సో, అది ఆయనకు సెట్ అవ్వలేదు.
definitely definitely right right
వాళ్ళ బ్రదర్‌కి ఏందంటే రిషభ లగ్నం తనకొచ్చి అంటే తనకి ఫైవ్ నంబరే లక్కీ నంబరు, లేదా నైన్ నంబర్ లక్కీ నంబర్ అంటే ఆయనకు ఏం ఫేవర్‌గా ఉందో అదే ఇస్తాం.
అంతే.
యాక్చువల్‌గా తను వచ్చి మీన లగ్నం వాళ్ళ బ్రదర్‌ది. ఆయనది వచ్చి కుజుడు యోగకారకుడు ఆయనకు. బాగానే ఉన్నారు. సో, తనకు తీసుకున్నారు. ఈయన అసలు తీసుకోకూడదు. ఈయనకు మాంది కుజుడు. సో, అప్పుడు ఏమైతుందంటే మాంది దశ వేరు జరుగుతుంది ఈయనకు.
అమ్మో, ఆ టైం అలా వచ్చేసింది మేడం, ఎంత చెప్పినా విననివ్వలేదు.
కుజ దశ వేరు. చూడండి. విననివ్వట్లే చూసారా?
రైట్ రైట్ రైట్.
అది నేను అదే అనుకున్నా.
ఈ గొడవలకు కూడా అంతే, కుజుడే కారణం.
అంతే. అంతే.
మరి ఏం చేయాల్సి ఉంటుంది మేడం ఈ గొడవల నుంచి బయటపడాలంటే?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ చక్ర రీతిగా గొడవలు వచ్చి కుజుడు ఎలా ఉన్నాడు? మనం న్యూమరాలజీ పరంగా వెళ్తున్నాం అనేటప్పుడు ఆ నంబర్స్ ఎందుకు చెక్ చేస్తాము?
అవును అవును
జాతకంలో దానికి సంబంధించింది చూస్తాం. మనం చూసేది ఆస్ట్రో న్యూమరాలజీ.
అవును, ఆస్ట్రాలజీ కూడా చూస్తారు కలిపి.
ఒట్టి న్యూమరాలజీ కాదు. ఎందుకంటే దాన్ని చూస్తేదా మనకి ఇక్కడ చక్రంలో నెగెటివా, పాజిటివా అని కనిపిస్తుంది ఆ numbers.
Right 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 right
లేకపోతే తెలియదు కదా! ఇప్పుడు మామూలుగా నేను చెప్తాను సూర్యుడు అంటే వన్ పవర్, చంద్రుడు అంటే టూ, త్రీ అంటే గురు. కానీ అది వాళ్ళకి సెట్ అవుతుందా లేదా చూడాలి కదా!
ఎగ్జాక్ట్లీ
జాతకంలో అది ఒకవేళ వాళ్ళకి నెగెటివ్ గురువు కానీ అనుకోండి. గురువు అంటే మీనంలోనో లేదా ధనురాశిలోనో మాంది గ్రహం ఉన్నారనుకోండి. అప్పుడు ఆ త్రీ నంబర్లు అస్సలు సెట్ అవ్వదు. సో, ఇది నంబర్స్ ఎందుకు చూడాలి అంటే న్యూమరాలజీ కూడా జాతక రీతిగా గ్రహాలకు సంబంధించిన ఒక్కొక్క వైబ్రేషన్‌లో ఉంటారు.
రైట్.
ఇప్పుడు ఫ్లైట్ కూడా చూడండి. ఇప్పుడు అది మీకు తెలుసు కదా! మేజర్ యాక్సిడెంట్ మేజర్ అది ఇది ప్రాబ్లమ్ వచ్చింది కదా!
చూసాం చూసాం, అవును.
అప్పుడు ఏమైంది? ఒకతనే బతికారు.
ఒక్కతనే బతికాడు.
ఓకేనా?
అవును.
ఆయన ఉన్న నంబర్ త్రీ పవర్. అంటే ఏ డబుల్ వన్ ఏమో సమ్ అది ఆ నెంబర్ త్రీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ వచ్చింది వన్ వాల్యూ, డబుల్ వన్ అంటే two, so two plus three three అవుతుంది.
హ్మ్. two. హ్మ్.
ఇది థర్టీన్ అంత ముందుగా ఒక చాలా ఇయర్స్ బ్యాక్ కూడా సేమ్ ఇదే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇదే గురు పవర్లో ఉన్న వాళ్ళు ఒకరే ఒకరు బతికారు.
ఒక్కరే బతికారు. అయ్య బాబోయ్!
<laughs> అది అసలు అప్పుడు న్యూమరాలజీ అక్కడ పనికొస్తా చేస్తుంది.
అమ్మో! పని చేస్తోంది. హ్మ్.
కానీ దాన్ని కరెక్ట్‌గా చూడాలి. వాళ్ళని వరకు అసలు ఎంతమంది వాళ్ళు అంతమంది చనిపోయినా వీళ్ళొకరు ప్రాణంతో బయటపడారు.
రైట్.
సో, కానీ వేరే ఫ్లైట్ ఉండొచ్చు. కానీ నంబరే చూడండి సేమ్ అదే వచ్చింది.
హ్మ్. రైట్.
అంటే మనం న్యూమరాలజీని చాలా నమ్మాలి. కానీ ఎట్లా నమ్మాలంటే ఆస్ట్రాలజీ ప్రకారం చూడాలి.
హ్మ్.
అప్పుడు చూసుకుని దాంట్లోంచి మనం కరెక్ట్‌గా ఆ నంబర్ నైన్ నంబర్ సెట్ అవుతుందా లేదా ఇవన్నీ చూడాలి.
హ్మ్.
ఈ కుజుడు పవర్ చాలా మందిలో రుణ బాధలు, గొడవలు, ఎక్కువ ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్ పేషెంట్స్ చాలా అసలు చెప్పాలంటే అలాంటి ఇష్యూస్ కూడా ఈ కుజుడు వల్లనే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కుజుడు బ్లడ్ సంబంధించిన గ్రహం కాబట్టి.
రైట్.
సో, ఇవన్నీ చాలా మందిలో చూస్తున్నాం మనం.
సో అది పర్సనల్ గా మాత్రమే చెప్పించుకోవాలి.
అవునమ్మా.
హ్మ్. మామూలుగా ఇంట్లో ఏమైనా చేసుకోవడానికి ఏమైనా ఉంటాయా?
అంటే కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామినే చెప్తూ ఉంటాము. తమిళగాడు మురుగుడు.
హ్మ్.
ఆయన ఇప్పట్లో కాదు. ఆయన అసలు వాళ్ళ తండ్రికే ఉపదేశం చేసిన ఆయన ఆయన చెప్పాలంటే.
అవును. అవును. అవును.
ఎప్పట్లోంచో ఫస్ట్‌లోంచి చాలా సంవత్సరాలు ఎన్నో వేల సంవత్సరాల ముందులోంచి తమిళ్ గాడ్ అంటేనే మురుగుడుదా మెయిన్ మనకొచ్చి ఈ కుజుడికి అధిదేవత.
హ్మ్. అవును.
సో, ఎక్కడ ఉన్నా సరే ఆయనని మొక్కితే వాళ్ళకొచ్చి ఏమైతుందంటే ఈ ఇక్కడ రుణ బాధలు, గొడవలు ఇవన్నీ విషయాల నుంచి బయటపడతారు.
హ్మ్. గొడవలు. హ్మ్. హ్మ్. రైట్.
మనం వచ్చి వేల్ మారల్ని ఒక పూజ చేపిచ్చి ఇస్తున్నాం.
హ్మ్.
అది ఇంకా బావుంటుంది.
హ్మ్.
సో, అది చేయడం వల్ల ఏమైతుందంటే అసలు ఇంట్లో గొడవలే ఉండదు.
రైట్.
అది చేయడం చాలా మంచి ఒక లక్ ఉండాలి.
రైట్. సో అలాంటివి చేయించుకోవాలి డెఫినెట్ గా.
అవును.
అలా చేయించుకోవాలి.
అవును.
వేల్ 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 మారల్ అనే పూజ కూడా చేయిస్తారు.
వేల్ మారల్నేసి. హ్మ్. అవును. అదే సు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర వేలుంటుందిగా.
వేలు ఉంటుంది కదా.
అంటే త్రిశూలం చెప్తాము.
త్రిశూలం లాగా.
అట్లా ఆయన చేతిలో వేలుంటుంది గదా!
అవును అవును
మన వేలుని ఫింగర్‌ని చెప్తాం తెలుగులో.
అవును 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 వేల్ వేల్ రైట్ అండి.
తమిళ్‌లో వేల్ అట్లనంటారు. హ్మ్. అది.
సో గొడవలు మరి దాని నుంచి బయటపడాలి అని అనుకుంటే డెఫినెట్ గా జాతక పరంగా చూసుకుని దానికి తగినటువంటి రెమెడీలు చేసుకోవాలి అని ఖచ్చితంగా చెప్తున్నారు. మరొకసారి కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ.